Andhra Pradeshలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీకి సంబంధించిన కాపులకు మీద chandrababu రగిలిపోతున్నారంటూ ఏకంగా వైఎస్ఆర్సీపీ పిఏసీ సభ్యుడు ముద్రగడ్డ పద్మనాభం సంచలన రియాక్షన్ ఇచ్చారు. ఇటీవల జరుగుతున్న దాడులు, మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై దాడి నేపథ్యం కావచ్చు, రాష్ట్రంలో తాజా పరిస్థితులపై ఏకంగా andhra pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి ముద్రగడ్డ పద్మనాభం గారు సోమవారం అంటే ఈరోజు ఓ భారీ లేఖను రాసుకొచ్చారు. గౌరవనీయులు నారా chandrababu నాయుడు గారికి అంటూ, అలాగే lokesh గారికి అంటూ పద్మనాభం గారు నమస్కారాలు ముందుగా తెలుపుతూ ఏకంగా ఆయన లేఖను విడుదల చేశారు. ఈ మధ్య గాడి తప్పిన రాక్షస పాలన దహనకాండ చూస్తున్నారండి. దీనికన్నా గౌరవ ప్రధాని దేశ ప్రధాని మోదీ గారిని కోరినా మన andhra pradesh రాష్ట్రానికి ఎమర్జెన్సీ పెట్టమని అడగండి. దీని ద్వారా ప్రతిపక్షాన్ని మీ పదవీ కాలం అయ్యే వరకు జైల్లో పెట్టడానికి ఉపయోగపడుతుందని నా బలమైన అభిప్రాయం అండి అని కూడా ఆయన గట్టిగానే రాసుకొచ్చారు. మాజీ మంత్రులు రజనీ గారిని కావచ్చు, అంబటి రాంబాబుని కావచ్చు, జోగి రమేష్ని గారిని కావచ్చు ఘోరాతి ఘోరంగా అవమానించడం ఎంతవరకు న్యాయం అండి అంటూ ఆయన లేఖలో గట్టిగా రాసుకొచ్చారు. దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనంత దారుణంగా Andhra Pradeshలో పరిస్థితులు ఎందుకు చేజారిపోతున్నాయో అర్థం కావడం లేదంటూ కూడా ఆయన రాసుకొచ్చారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా మీలాంటి పరిపాలన ఎక్కడైనా ఉన్నదా అండి అంటూ కూడా ఆయన రాసుకొచ్చారు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డూలో నెయ్యిలో కల్తీ జరగలేదని సిబిఐ వారు రిపోర్ట్ ఇవ్వడంలో మీరు చెప్పింది పచ్చి అబద్ధమని తేలవడం, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మీరు నడుపుతున్న పాటలు అంతా ఇంత కాదండి అంటూ రాసుకొచ్చారు. ఒక మాట chandrababu నాయుడు గారు, మా తండ్రి గారు అప్పుడప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు అబద్ధం ఆడవద్దు, ఒక అబద్ధానికి వంద అబద్ధాలు చెప్పినా సరే చెయ్యలేము జాగ్రత్త అని చెప్పేవారండి. ఆడిన అబద్ధానికి మీరు మీ పార్టీ ఎంతో నష్టపోయిందండి. సిబిఐ వారి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా నేను కల్తీ గురించి చెప్పింది పొరపాటు అయిందంటే చాలా బాగుండేదండి అంటూ అది మీ గౌరవాన్ని పెరి పెంచేదండి chandrababu నాయుడు గారు, కానీ మీరు ఆ కార్యక్రమం చెయ్యలేదు అంటూ ముద్రగడ్డ గారు సంచలనంగా అన్నారు. chandrababu గారు, మరొక చాలా ముఖ్యమైన విషయం అండి, తమరి తమ పరిపాలన ఎంతసేపు కాపు కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. గతంలో నా కుటుంబాన్ని, ఈరోజు అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని అవమానాలకు గురి చేశారు, చేస్తున్నారు. ఎంతవరకు మీరు మంచిదనిపిస్తుంది ఇదంతా అంటూ కూడా ఆయన అన్నారు. గతంలో కులానికి మీకు అధికారం రావడం కోసం బీసీ రిజర్వేషన్లు ఇస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత తమరు మొండిచోయి చూపించడం అందరికీ తెలిసిందేంటండి. గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి పవర్ స్టార్ pawankalyan గారిపై ప్రేమతో మీకు మద్దతు ఇవ్వడం జరిగిందని నా అభిప్రాయం అండి. వారి మద్దతు ఇవ్వడం వలన మీరు జైల్లో ఉన్నప్పుడు డీలా పడిపోయిన మీ కార్యకర్తలు రోడ్డు మీదకు వచ్చిన సంగతి, ఈరోజు అధికారంలోకి వచ్చిన సంగతి నిజం కాదా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు? అయినా ఈ కులం మీద ఎప్పుడూ మీకు రగిలిపోతూనే ఉంటారు. దయచేసి ఈ కులాన్ని ఈ రాష్ట్రం నుంచి వేరు వేరే రాష్ట్రానికి కట్టుబట్టలతో పంపించే కార్యక్రమం చెయ్యండి. ఇంతకు మించి నేను కోరేదేమీ లేదు. పరాకాష్ఠగా ఈ లేఖ ఉంది. ఎందుకంటే పద్ర పద్మనాభం గారు ఆవేదనతో, ఆక్రోశంతో, బాధతో, నిజాయితీ ఒక బాధ్యతతో తను ఈ లేఖలో సంధించిన పదాలు నిజంగా గౌరవంగానే ఉన్నాయి. అలాగే సూటిగా గుణపం దింపేలా కూడా రాసుకొచ్చారు. ఎందుకంటే ఇది అవసరం కూడా. చేస్తున్న తప్పులు అలాంటివి కాబట్టి కాస్త ఘాటుగా, కాస్త మర్యాదపూర్వకంగా లేఖను విడుదల చేశారు. దీనిపై చంద్రబాబు ఏమైనా రియాక్ట్ అవుతారో చూడాలి. ఏదైనప్పటికీ కూడా తాజా andhra pradesh రాష్ట్ర పరిణామాలు ఎమర్జెన్సీని తలపిస్తున్నాయి. అధికార ప్రతిపక్ష మధ్య జరుగుతున్న యుద్ధ పోరు భయంకరంగా ఉంది. సామాన్యుడు వీటిని చూసి భయపడుతున్నాడు. నిజంగా ఒక మాజీ మంత్రినే పోలీసులు కొట్టి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తుంటే మరి మాజీ మంత్రికి ఆ ఆ తరహా ట్రీట్మెంట్ ఉంటే ఇక సామాన్యుడి పరిస్థితి ఏంటి? అంటే ఒక ప్రభుత్వంకు సంబంధించి అధికారం మారిన ప్రతిసారి పోలీస్ వ్యవస్థ తీరు ఇలా ఉంటే ఇది దేనికి సంకేతం? ఇది రాజ్యాంగ ఉల్లంఘనలు కావా ఇవన్నీ కూడా? పైపెచ్చు కోర్టు చెప్పిందే ధర్మం, న్యాయం అని అందరం అంటుంటాం, కానీ మరి ఇవంతా ఏంటి? తెర వెనుక జరిగేది ఏమిటి? తెర ముందు మనం అంతా జయకొట్టుకునేది దేనికి? ఆలోచన చేయాలి అందరూ కూడా.